అబ్బబ్బా, వ్యవసాయం చేసేటోళ్ళు అంటే సర్కారోళ్లకు ఎంత పాయిరం ఉన్నదుల్లా, ఎంత ముద్దుగా చూసుకుంటున్నారు. మాట అనకుంటా కాలుకు మట్టి అంటకుంటా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. దునియాల ఎవ్వరు సుతం ఇంత మంచిగా చూసుకోరు కావచ్చు. అసలు ఇంత మంచిగా ఎట్లా చూసుకుంటున్నారు సార్లు? ఇవన్నీ ఏడ నేర్చుకున్నారు?
సర్కారోళ్లకు రైతుల మీద ఎంత ప్రేమ ఉన్నదో చూడుండ్రి. ఈయన వ్యవసాయ మంత్రి Tummala Nageswara Rao సారు మొన్న సన్నోట్లకే బోనస్ అని సర్కారు వాళ్ళు చెప్పిండ్రు కదా. మంత్రులు మీటింగ్ పెట్టి వాళ్ళు చెప్పిన సన్నోట్లకే ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు. దాని మీద రైతన్నలు మస్తు గరమైండ్రు. నిన్నటి దాకానేమో అన్నింటికి ఇస్తామన్నారు, ఇవాళ ఇట్లా మాట మారుస్తారా అని మస్తు కోపానికి వచ్చిండ్రు. ఇగో దీని మీద మంత్రి తుమ్మల సారు ఏమన్నాడో చూడుండ్రు రూపాలి.
ప్రాథమికంగా నిన్న కేబినెట్ లో నిర్ణయం చేస్తే తెల్లారిపాటికి ఏ రకంగా మరుగుతున్నారో మీరు చూశారు.
ఆ చూసిర్రా, వ్యవసాయం చేసేటోళ్ళు కుక్కల లెక్క మొరుగుతున్నారట. ఏమన్నా సోయుండే మాట్లాడుతున్నావా సార్ నువ్వు? పంటలు ఎండిపోతుంటే రైతు బంధు పడకపోతే ఎన్నడన్నా బయటకు వచ్చి కనిపించినావా నువ్వు? ఇవాళ వచ్చి రైతులను పట్టుకొని కుక్కల లెక్క మొరుగుతున్నారని అంటావా? ఈయనొక్కడే కాదుల్లో, ఇంకో మంత్రి వెంకటరెడ్డి సార్ అయితే ఏకంగా రైతు బంధు అడిగితే చెప్పుతోనే కొట్టాలన్నాడు. ముఖ్యమంత్రి సార్ కూడా గిట్లనే మాట్లాడిండు. రైతు బంధు అడిగితే సన్నాసులు అన్నాడు. వాళ్ళని పట్టుకొని రైతుల గోసలు పట్టించుకున్నాడు తెలియదు గాని ఇట్లా నోటికొచ్చినట్టు మాట్లాడైతే బాగా నేర్పిర్రు మీకు. ఇగో ఈ మేడాన్ని చూడుర్రి, ఇలా మాటలు చూస్తే రైతుల మీద వీళ్ళకి ఎంత ప్రేమ గారిపోతున్నదో అర్థమవుతుంది.
ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా దొడ్డు బియ్యం వద్దు మాకు, సన్న బియ్యమే అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు మనం సన్న బియ్యము, సన్న వడ్లను సాగు చేసుకుంటేనే సన్న బియ్యం అందించగలుగుతాం. మరి సన్న బియ్యం పండించకుండా, సన్న వడ్లు పండించకుండా సన్న బియ్యం రావాలంటే ఎట్లా అవుతుంది?
కానీ ఇదే మేడం మంత్రి కాక ముందుకేమన్నదో ఎరికేనా? అది కూడా ఇనూరు రూపాయలు.
మరి దొడ్డు వడ్లకు కష్టం తక్కువ, అదే విధంగా పెట్టుబడి తక్కువ, అదే విధంగా దిగుబడి కూడా మంచిగా ఉంది. అది దాన్ని మీరు వద్దన్నారు. ఈ రోజు కష్టం ఎక్కువ, దిగుబడి తక్కువ ఉంది, పెట్టుబడి ఎక్కువ ఉంది. ఈ సన్నధాన్యం పెట్ట.
అది అట్లుంటది అన్నట్టు మేడం తోటి. సీతక్కతోనే కాదు లో, సర్కారు వాళ్ళందరి కథ ఇట్లనే ఉన్నది. ఏ ఎండకు ఆ శత్రు పడతారన్నట్టు. ఓ మంత్రి సార్లు మేడంలు జర తీరు మార్చుకోర్రి, వెనకటి కాలం కాదు ఇది. మీరు ఏం మాట్లాడుతున్నారో పబ్లిక్ అంతా చూస్తూనే ఉన్నారు. వాళ్ళ ఫోన్లలో దాచిపెట్టుకుంటారు. సమయం వచ్చినప్పుడు మీకు సురుకులు పెడతాందుకు తయారుగా ఉన్నారు.